హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఇదిగో చేప బజ్జీలు అయితే చేసుకున్నాము. ఈ చేప బజ్జీలు మేము ఎలా చేసుకున్నామా అనే దాన్ని మీకు వీడియో రూపంలో చూపిస్తాము. ఆలస్యం లేకోకుండా వీడియోలోకైతే వెళ్ళిపోతే చూసేద్దాం. వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వీటిని ఎలా చేసామా ఏంది అని అనేది ఆ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇప్పుడే పనిలో నుంచి వచ్చాము. వస్తా వస్తా చేపలు అయితే తెచ్చుకున్నాము.
జిలేబు కొరకలు.
జిలేబీ కొరకలేలే, ఇక ఏం చేపలు అనుకుంటారు. చేపలు అయితే కోసుకుంటున్నాం ఇప్పుడే వచ్చి.
చర్మం తీసేస్తా.
చర్మం తీసేసి చర్మం తీయాల్సిందే వాటికి. తోమేదానికి ఏడ కుదురుతుంది. తీ చర్మం తీ. చర్మం అయితే
చర్మం తీసుకుంటేనే కండ వస్తుంది బాగా.
ఈరోజు ఈ చేపలన్నీ bajji చేసేసి బజ్జీలు,
బజ్జీలు, చేప బజ్జీలా
చేప బజ్జీలు, ఫిష్ bajji అయితే పిషా bajji అయితే
అన్నీ కోసి పెట్టేసుకొని అప్పుడు ముళ్ళు లేకుండా ఈ సైడ్ని తీసేస్తా.
సరే.
గుడ్డు ఎండ కక్కేస్తుంది ఇది మరి
వల్లో పట్టేటప్పుడు గుడ్డు కక్కేస్తాయి.
జల్లుని రాలిపోతుంది. నేను మేత కావాలనుకున్నా, నేను ఆహారాన్ని చూసే లోపల గుడ్డు
కత్తికి ఆ విధంగా అదుముకొని లాక్కోవాలి దాన్ని.
లేకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఈజీగా సులభంగా ఉంటుంది. చేత్తోనే మొత్తం లాగాలంటే ఒక కష్టంగా ఉంటుంది. ఆ విధంగా అదిమేసి తీసేసుకుంటే సింపుల్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట.
ఎర్రగా ఉంది చేప కూడా
ఎన్ని అటైనా సరే చేసేయాలి నువ్వు. ఆ విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
బజ్జీకి అనమాట.
బజ్జీకి ఇప్పుడు బాగా వస్తుంది నీట్గా.
రెండో వైపు కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. అంటే చిన్న చేపలు కాబట్టి చిన్న చాకుతో తీస్తున్నా, ముళ్ళు అనమాట.
ఉల్లగడ్డ బజ్జీలు, పచ్చిమిర్చి బజ్జీలు కాకోకుండా ఇలా చేపలను కూడా ఇలా తీసుకొని bajji చేసుకో తింటే ఇలాంటి కొత్త కొత్త వెరైటీలు ఆ చేప bajji చేసుకో తిన్ తినాల, తింటే మంచిది. రెడీ అయితే చేసి పెట్టేసుకున్నాం.
ముందుగా అయితే పసుపు వేసుకుంటున్నా, తర్వాత కారం, సాల్ట్, ఇది మసాలా పొడి అన్నమాట. ఇది పట్టేటట్టు ముక్కలకి బాగా కలుపుకోవాలి.
బాగా అయితే కలిసిపోయింది.
బాగా కలిపేస్తే ముక్కకి ఉప్పు, కారం, మసాలా బాగా పడుతుంది అన్నమాట.
మసాలా అయితే పట్టించేసాము.
ఇలా నానుతా ఉంది. ఇప్పుడు పిండి అయితే పట్టుకుంటా, శనగపిండి.
శనగపిండి
అంటే ఉండలు లేకుండా పట్టుకుంటే మెత్తగా ఉంటుంది పిండి. ఒక స్పూను బియ్యం పిండి, మిరియాల పొడి, ఇది వాము పొడి, ఇది కొంచెం సాల్ట్. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి పిండి. ఉండలు కట్టేస్తుంది లేకపోతే. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. నూనె అయితే కాగింది, వేసేసుకుంటున్నా, వేపుకుంటున్నా ముందు.
ముందు వేపుకుంటే దాంట్లో ఆనాక bajji వేసినప్పుడు ఆ పిండిలో ఉడకదు అనమాట చేప.
అందుకే ముందుగా వేపుకుంటున్నా.
ముందుగా వేపు పెట్టుకుంటే, అంటే లైట్గా వేపు పెట్టుకుంటే ఆనాక మళ్ళీ ఆ పిండిలో అది ఇది మొత్తం కలిసి అప్పుడు రెండు బాగా వేగిపోతాయి అన్నమాట. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ముక్క కటింగ్ చేసుకోవచ్చు. అంటే ఈ కొంచెం ఒక ఎడల్పుగా ఉన్నాయి,
చిన్నవి కూడా చేసుకోవచ్చు.
చిన్నవి కూడా చేసుకోవచ్చు.
మొత్తం తిరగేసుకున్నాం. నూనె అయితే కాగింది. ఇప్పుడు చేప ముక్కలు ఎత్తి పిండిలో కలుపుకుంటున్నాం.
చేప bajji.
చేప బజ్జీయా? మరి
ఇందాకే చేసేసుకో బాబు, నువ్వు అన్నం వండుకొని తిని అయింది.
పనులు నుంచి వచ్చేలాగా టైం బారైపోయా.
చేప బజ్జీలు చేసేటప్పటికి అది గ్యాస్ గడ అయిపోయింది. గురుగురు అంటుంది చూడాడా కింద.
గ్యాసు అయిపోయిందా?
అయిపోయింది,
ఊరి ఫాస్ట్ పెట్టు వస్తుంది.
రాదు ఇంకా.
అదిగేంది వస్తా.
రాదు, నువ్వు ఎంతైనా తిప్పుకో రాదు. చేప బజ్జీలతో గ్యాస్ గడ అయిపోయింది.
చేప బజ్జీలకే గ్యాసు అయిపోయింది.
కానీ ఇప్పుడు బిగించు,
అరే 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 అరే, ఇప్పుడు మంచి పని ఆగిపోతుంది.
ఆగిపోయేది ఏంది? ఆగిపోతే అయిపోయింది పో.
ఆగిపోయింది. మళ్ళీ కొత్త సిలిండర్.
తీ కానీ
పిసా bajji చేసేటప్పుడు గ్యాస్ అయిపోయా,
నూనె లాగేస్తే వేసినట్టు కానియాలి నువ్వు.
నూనె లాగేస్తుంట. ఎన్ని అడ్డాలు పెట్టేసి
గ్యాస్ ఉండబట్టి సరిపోయా, గ్యాస్ లేకపోతే ఏం చేయాలి ఇప్పుడు? చల్లంది కవర్ తీసి పై కవర్ లాగు.
తాడు దిగిపోయింది.
మళ్ళీ ఆన్ చేయ, ఆన్ చేయ, మళ్ళా ఆఫ్ చేసి వస్తుండా? ఆన్ చేసి చూడు,
చూస్తుంటుంది. గ్యాసు భలే పనిచేసింది ఇప్పుడు. లేకపోతే బజ్జీలు కాడ ఈ పాటికి ఎప్పుడో అయిపోయి ఉండాల్సింది.
అయిపోయింది.
గ్యాస్ అయిపోయా, అది లేట్ అయిపోయింది, వాసర లీక్ అయిపోయింది, ఆ గ్యాస్ అంతా బయటకు వస్తూ ఉండే. కరెక్ట్ టయానికి అన్నీ లేట్ పనులే. ఎంతసేపు పట్టింది సార్? ఒక అరగంట పట్టింది.
దాన్ని తీసి దీనికి వేసి చేసొచ్చా.
ఇంకొక దానికి ఉండే దాన్ని తీసి ఇంకొక దానికి వేసి అవన్నీ చేసేలేకే.
పనికి రెండు పనులు అంటే ఇలాంటి.
అది రాత్రి అయిపోవాల్సింది. అట్ట ఇప్పుడు అన్నం కూర ఉండాలా, అందువల్ల ఈ పెట్టే లోపల అయిపోయింది
అన్నం కూర వండి నీ పెట్టలేక అయిపోయింది అప్పటికి.
అయిపోయింది. చేప బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఎలా ఉన్నాయి చూద్దాం. మెత్తగా లోగా బాగా ఉడికిపోయింది అనమాట చేప. వేయించుల చేప, అందువల్ల మెత్తగా ఉన్నాయి అన్నమాట. మంచి రుచిగా ఉన్నాయి. కారము వాము అన్నీ వేస్తులా, ఉప్పు కారం అన్నీ బాగా సరిపోండాయి. మంచి టేస్ట్ అయితే వచ్చాయి, బాగుండాయి. మెత్తగా ఉడికిపోయింది లోగాతోటి.
మిగిలిన పిండి వేస్ట్ కాకోకుండా ఇలా చేసేసుకున్నాం అన్నమాట. చేప బజ్జీలు అయితే ఎలా ఉన్నాయో కామెంటు చేయండి. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో తిని చూద్దాం. మెత్తగా అయితే ఉడికిపోయింది చూడండి, మెత్తగా ఉంది బాగా. అన్ని బజ్జీల కాడికి చేప బజ్జీ మటుకు సూపర్ టేస్టీగా ఉంది. ఈరోజుకి ఈ వీడియో అయితేనే మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ సెలవు, బాయ్.